Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మేము ఇండోర్ ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking. ఈరోజు నేను ఒక హెల్దీ దోశల రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దోశల్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ దోశల్లో ఫైబర్ చాలా పుష్కలంగా లభిస్తుంది. చాలా ఫైబర్ ఎక్కువ ఉండే దోశలు ఇవి. ప్రోటీన్ అండ్ ఫైబర్ రిచ్ దోశలు. మొలకెత్తిన శనగలతోటి నేను దోశలు ప్రిపేర్ చేస్తున్నాను. డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తున్నాను దోశలు. ఇప్పుడు శ్రావణ మాసంలో మనకి వాయనాలు వస్తుంటాయి కదా, వాటితోటి మనం పొగుచుకుంటూ ఉంటాము, కూర చేసుకుంటూ ఉంటాము. ఈ రోజు ఇలాగా హెల్దీ దోశలు ప్రిపేర్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొలకెత్తిన శనగలు తీసుకుని ఇవన్నీ శుభ్రంగా ఏరేసుకోవాలి. ఏమన్నా పుచ్చులు ఏమన్నా ఉన్నాయంటే తీసేసుకుని శుభ్రంగా కడిగేసేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ఈ మొలకెత్తిన శనగ అయితే చాలా హెల్త్కి చాలా మంచిది. ఇది వెయిట్ రిడక్షన్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా చాలా మంచిది. అండ్ డయాబెటీస్ వాళ్ళకి కూడా చాలా మంచివి ఇవి. షుగర్ కంట్రోల్లో ఉండడానికి శనగలు తినమని చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ శనగల్ని క్లీన్ చేసుకున్న శనగల్ని తీసుకుని మనం గ్రైండ్ చేసుకుని దోశలు పోసుకుందాం. ఇప్పుడు గ్రైండింగ్ జార్ తీసుకుని ఇందులో కడిగి పెట్టుకున్న శనగలన్నీ వేసుకోవాలి. మనం ముందుగానే కొబ్బరికాయ కొట్టుకుని చాప్ చేసి రెడీ చేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. చాప్ చేసుకున్న కోకోనట్ కూడా వేసుకోవాలి. బాగుంటుందని వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇలా అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. అండ్ జీలకర్ర కూడా వేయాలి. ఇందులో 1 కప్పు బొంబాయి రవ్వ వేయాలి. మన క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసేసుకుని ఇప్పుడు ఈ క్వాంటిటీ సరిపడా ఉప్పు వేసుకోవాలి. ప్రతి వాయికి ఉప్పు సపరేట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో సరిపడి నీళ్ళు పోసుకుని, మరీ ఎక్కువ కాదు, నీళ్ళు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు పోసేయకూడదు. ఎక్కువ నీళ్ళు పోసామంటే దోశలు వేసుకోవడం కష్టమైపోతుంది. అలాగే బొంబాయి వేసాం కాబట్టి ఈ నీళ్లు బొంబాయి పీల్చేస్తుంటుంది కాబట్టి ఒకవేళ నీళ్ళు అవసరమైతే మళ్ళీ కలుపుకోవచ్చు మనం. అందుకని జాగ్రత్తగా చూసి వేసుకుని పట్టుకోవాలి పిండి. ఇప్పుడు రెండో వాయ పిండి పట్టేటప్పుడు నేను బజ్జీ మిర్చి వేస్తున్నాను. 2 బజ్జీ మిరపకాయలు టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. అవైలబుల్ ఉంటే వేయచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు, స్కిప్ చేయొచ్చు. ఇలా చాప్ చేసుకుని కానీ ఇలా తుంచేసుకుని కానీ వేసేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేయడానికి వీలుగా ఉండాలి కదా, కాబట్టి బజ్జీ మిరపకాయ వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ సేమ్ బొంబాయి రవ్వ వేసేసుకుని, బొంబాయి రవ్వ ఇలా వేసి గ్రైండ్ చేయడం వల్ల మనం పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే అట్లు పోసేసుకోవచ్చు. ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. జీలకర్ర కూడా వేసి మళ్ళీ సరిపడా నీళ్ళు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో మనం 2 కప్పుల బియ్య పిండి వేసుకోవాలి. ఇది మనం మొలకెత్తిన శనగలతో చేస్తున్నాం కాబట్టి బియ్య పిండి యాడ్ చేసుకుంటే బాగుంటుంది, బాగా వస్తాయి అట్లు వేసుకోవడానికి. లేకపోతే కనుక మనం ఉత్తి బొంబాయి కలుపుకుని కూడా మనం అట్లు పోసేసుకోవచ్చు. మనం గ్రైండ్ చేసుకున్న పిండి క్వాంటిటీని బట్టి మనం బియ్య పిండి యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకుని ఇందులో ఇంగు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, గ్యాస్ ఏంది రాకుండా మంచిగా డైజెస్ట్ అవ్వడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇది బాగా మిక్స్ చేసుకుని అవసరమైతే నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో చెక్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దోశలు పోసుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకుని వేడైన తర్వాత ఆయిల్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా గరిటె అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేకపోతే టిష్యూ పేపర్ తోటి ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకుని గరిటతో వేసుకుని, గరిటతో రాలేదనుకోండి చిన్న కప్పు ఉంటుంది, ఆ కప్పుతో తీసుకుని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి, గరిటతో రాలేదంటే కనుక. ఇప్పుడు చుట్టూరా నూనె వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అట్టును కాలనివ్వాలి, లేకపోతే మాడిపోతుంది. అట్టు బాగా కాలిన తర్వాతే తిరిగి తిప్పాలి, లేకపోతే కనుక విరిగిపోతుంది. బాగా కాలనివ్వాలి. కాలిన తర్వాత జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఫస్ట్ అంచుల నుంచి ఇలా చేసుకుని నెమ్మదిగా టర్న్ చేయాలి. రెండో వైపు నూనె వేయాల్సిన అవసరం లేదు. దీన్ని బాగా కాలనివ్వాలి. రెండో వైపు కూడా అంతే బాగా కాలిన తర్వాతే తిప్పాలి, లేకపోతే పెనానికి అంటుకుపోతుంది. చూసారు ఎంత బాగా వస్తున్నాయి అట్లు. ఇలా బాగా కాలనివ్వాలి. రెండో వైపు మీకు కావాలంటే నూనె వేసుకోవచ్చు, నూనె వేయాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. రెండో వైపు అంటే నూనె తగ్గించాలి తగ్గించాలి అంటున్నారు కాబట్టి నూనె తక్కువే వేసుకోవచ్చు. ఇలా రెండో అట్టు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మనకు కావాల్సిన అన్నట్టు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా స్ప్రెడ్ అవుతున్నాయో. స్ప్రౌట్స్ మనం ఇలా చేసి పెడితే కనుక చాలా ఈజీగా తినేసేస్తారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇలా టేస్టీగా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. లేకపోతే కనుక ఆ స్ప్రౌట్స్ కూర పొగిచిపెట్టిన అట్లాగా అంత ఇష్టంగా తినరు, నవలాల్సిన అవసరం ఉంటుంది కదా. ఇలా చేసి పెట్టామనుకోండి టకటకా తినేసేస్తారు. చాలా హెల్దీ కూడా, అందరూ కొబ్బరి కూడా వేసాం కాబట్టి చాలా హెల్దీ అది. ఇలా అన్ని అట్లు మనం ప్రిపేర్ చేసేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న హెల్దీ దోశల్ని మనం కారపొడిలో నెయ్యి వేసి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఏదైనా పచ్చడితో సర్వ్ చేయొచ్చు, అల్లం పచ్చడితో సర్వ్ చేయొచ్చు, టమాటా పచ్చడితో సర్వ్ చేయొచ్చు, ఎనీ చట్నీతో సర్వ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారుగా ఎంత బాగా వచ్చాయి అట్లు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మన హెల్దీ అట్లు రెడీ అయిపోయాయి. దోశలు మనం బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ దోశలు మనం ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలంటే రాత్రి నానేసేసుకుని బియ్యము శనగలు నానేసేసుకుని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీకు ఈ టేస్ట్ నచ్చిందో లేదో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.